Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూలై 30, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే, జనరల్గా మనం సివిల్ ఐడి కార్డుకి అప్లై చేసుకున్నప్పుడు లేదంటే రెన్యువల్ చేసుకున్నప్పుడు మనకి ఒక్కొక్కసారి కొన్ని మెసేజ్లు వస్తుంటాయి. ఏమని? మీ సివిల్ ఐడి కార్డుకి సంబంధించినటువంటి ఫోటోని, కొత్త ఫోటోని అప్డేట్ చేయండి, అప్పుడే మీకు రెన్యువల్ ప్రాసెస్ అనేది జరుగుతుందని చెప్పేసి. అంటే మన ఫోటో అప్డేట్ చేసి చాలా కాలం అయ్యింటే కనుక తప్పనిసరిగా కొత్త ఫోటో అయితే కనుక అప్లోడ్ చేయాల్సి ఉంటుంది మనం. అయితే అది గతంలో చేయడానికి కొద్దిగా ప్రాసెస్ అయితే కనుక ఎక్కువగా ఉండేది, మనం కొద్దిగా ఇబ్బంది పడాల్సి వచ్చేది బయట మక్తబులకి అక్కడ వెళ్ళి చేసుకోవడం వల్ల. అయితే ప్రస్తుతానికి ప్రభుత్వం ప్యాసీలో కొత్త డిజిటల్ సర్వీస్ని అయితే తీసుకొచ్చింది. అంటే మనకు ప్రభుత్వ రంగ ఏకీకృత అప్లికేషన్ ఏదైతే సాహిల్ అప్లికేషన్ ఉందో ఆ సాహిల్ అప్లికేషన్లోకి ఈ సర్వీస్ని తీసుకొచ్చారు. సో ఇకపైన మనం సాహిల్ అప్లికేషన్లోనే మనకు సంబంధించిన ఫోటో అనేటువంటిది అప్డేట్ చేసుకోవచ్చు చాలా సింపుల్గా. ఎందుకంటే ఇప్పుడు అన్నీ కూడా సాహిల్లోకి లింక్ చేసేస్తున్నారు కదా, సో ఆ విధంగా దీన్ని కూడా లింక్ చేయడం జరిగింది. సో అది ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలి అనేసి అంటే మీకు నేను సింపుల్గా సైడ్ వీడియో అయితే చూపిస్తాను చూడండి. మనకి సాహిల్ అప్లికేషన్ ఉంటుంది కదా, అది ఓపెన్ చేయండి. లాగిన్ మీ పాస్వర్డ్ కొట్టిన తర్వాత ఓపెన్ అవుతుంది కదా. ఓపెన్ అయిన తర్వాత కింద మీరు సర్వీసెస్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది, ఆ సర్వీసెస్ క్లిక్ చేయండి. దాని తర్వాత ప్యాసీలోకి వెళ్ళండి. Public authority for civil information ఏదైతే ఉంటుందో ఆ దాంట్లోకి వెళ్ళండి. దాంట్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీరు పర్సనల్ సర్వీసెస్ అనేసి ఇంకొక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు సెకండ్ ఆప్షన్ వచ్చి add or upload personal photo అని చెప్పేసి ఉంటుంది, అప్డేట్ పర్సనల్ ఫోటో. సో దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు అక్కడ కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుతుంది, కొన్ని డాక్యుమెంట్స్ అడుగుతుంది, వాటిని యాడ్ చేయండి. మన బ్లడ్ గ్రూప్ ఏంటని చెప్పేసి అడుగుతుంది, జస్ట్ బ్లడ్ గ్రూప్ సెలెక్ట్ చేయండి. దాని తర్వాత మన సివిల్ ఐడి కార్డు కాపీ, అలాగే passport front page, back page, అలాగే రీసెంట్ ఫోటో కాపీ ఇలాంటివి అడుగుతుంది. సో ఆ డాక్యుమెంట్స్ అక్కడ ఏవైతే అడుగుతుందో వాటిని సెలెక్ట్ చేసి అప్లోడ్ చేసినట్లయితే అక్కడ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. మన ఫోటో అనేది కూడా అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయిన తర్వాత మన సివిల్ ఐడి కార్డు ప్రాసెస్ అనేది కూడా జరుగుతుంది. సో ఈ విధంగా మనం మన సివిల్ ఐడి కార్డులో ఫోటో అప్డేట్ చేయమని చెప్పేసి కనుక వస్తే ఈ విధంగా చాలా సింపుల్గా మనం సాహిల్ అప్లికేషన్ ద్వారానే చేసుకోవచ్చు. కువైట్కి సంబంధించినటువంటి PAFN అనగా public authority for food and nutrition department వాళ్ళు కువైట్ వ్యాప్తంగా పలు దుకాణాల్లో తనిఖీలు నిర్వహించి సుమారుగా 4 టన్నుల ఆహార పదార్థాలని ధ్వంసం చేశారు. దానికి గల కారణం ఏంటంటే అవన్నీ కూడా ఎక్స్పైరీ అయిపోయినటువంటి పదార్థాలు. వాటిపైన ఉన్నటువంటి ఎక్స్పైరీ ఏదైతే ఉంటుందో ఆ లేబుల్స్ ఏవైతే ఉంటాయో వాటిని మార్పు చేయడం జరిగింది. కొన్నిటికి లేబుల్ తీసేసి కొత్త లేబుల్స్ వేశారు. అలాగే కొన్నిటికి ఉన్నటువంటి డేట్ని చెరిపేసి కొత్త డేట్లు దానిపైన మళ్ళీ ప్రింట్ చేయడం జరిగింది. ఈ విధంగా డేట్లు మార్పు చేసి ఎక్స్పైరీ అయిపోయిన వస్తువులు మళ్ళీ మార్కెట్లో అమ్మడం జరిగిందంట. సో అలాంటి వాటిని గుర్తించి సుమారుగా 4 టన్నుల వస్తువులని కనుక వాళ్ళు ధ్వంసం చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా వాళ్ళు కోరుతున్నారు, మీరు ఏదైనా వస్తువులు కొనేటప్పుడు బయట మార్కెట్లో ఒకసారి ఎక్స్పైరీ డేట్ అనేటువంటి చెక్ చేసుకోండి అని చెప్పేసి అంటున్నారు. అలాగే ఆ ఎక్స్పైరీ డేట్ల దగ్గర ఏదైనా మార్పులు చేర్పులు కనుక మీరు గమనించినట్లయితే, ఏదైనా తేడాగా ఉన్నట్లయితే కంప్లైంట్ కూడా చేయొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు.
కువైట్లోని ఫిష్ మార్కెట్లో ఒక కార్మికుడి చెయ్యి అక్కడ ఉన్నటువంటి ఐస్ క్రషర్ మిషన్ ఏదైతే ఉంటుందో అందులో ఇరుక్కుపోయింది. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకొని ఆ వ్యక్తిని రక్షించారు. తర్వాత ట్రీట్మెంట్ కోసం చెప్పేసి దగ్గర ఉన్న హాస్పిటల్కి అయితే తరలించారు. సో అతను ఏం చేశాడంటే ఈ ఐస్ క్రషర్ మిషన్ ఉంటుంది కదా, అందులో ఈ ఐస్ వేస్తున్నప్పుడు అనుకోకుండా ప్రమాదవశాత్తు ఆ చెయ్యి లోపలికి వెళ్ళిపోయింది. దాంతో లోపల స్ట్రక్ అయిపోయింది చెయ్యి. ఇంకా చేసేది ఏమీ లేక ఫైర్ సిబ్బంది వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని రెస్క్యూ టీం వాళ్ళు వచ్చి అతన్ని రెస్క్యూ చేయడం జరిగింది. కువైట్కి సంబంధించిన న్యాయస్థానం కువైట్లో ఒక డాక్టర్కి 5 సంవత్సరముల జైలు శిక్ష మరియు భారీగా జరిమానా విధించింది. కారణం ఏంటంటే ఇతను విధులకు సరిగ్గా హాజరు కాకపోయినా జీతం మాత్రం పూర్తిగా తీసుకున్నాడు అని చెప్పేసి. ఇతను విధులకి హాజరు కాకపోయినా సుమారుగా 1,15,000 కువైటీ దినారు జీతం కింద పొందాడంట. అంటే అతను డ్యూటీకే రాలేదు, కానీ వచ్చినట్లు అతను జీతం ఇతనిగా తీసుకున్నాడు. సో దీనికి సంబంధించిన వివరాలన్నీ పూర్తిగా ఆధారాలతో సహా నిరూపితం కావడంతో కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఇతనికి 5 సంవత్సరాల జైలు శిక్ష విధించింది. అలాగే జరిమానా 3,45,000 కువైట్ దినార్లు విధించింది. ఎంతటి భారీ జరిమానా ఒకసారి చూడండి. అమెరికా మన భారతదేశం నుంచి అమెరికాకి దిగుమతి చేసుకున్న వస్తువులు ఏవైతే ఉంటాయో ఆ వస్తువులపైన ట్యాక్స్ని భారీగా పెంచింది. 25% ట్యాక్స్ విధిస్తున్నట్లు, అలాగే పెనాల్టీ అంటే జరిమానా కూడా విధిస్తున్నట్లు తెలియజేసింది. అంటే మన భారతదేశం నుంచి ఏవైతే వస్తువులు ఎగుమతి చేస్తామో అమెరికాకి, సో వాటిని అమెరికా వాళ్ళు దిగుమతి చేసుకుంటారు కదా, సో ఆ వస్తువులపైన 25% ట్యాక్స్ అదనంగా అనమాట. అది 25% ట్యాక్స్ ప్లస్ జరిమానా కూడా. జరిమానా దేనికో తెలిసిన, ప్రస్తుతానికి రష్యా నుంచి మనం ఇంధనం కొనుగోలు చేయడం జరుగుతుంది. అయితే ఉక్రెయిన్ పైన యుద్ధం చేస్తున్నటువంటి రష్యా ఏదైతుందో ఆ రష్యాతోటి మీరు బిజినెస్ చేస్తున్నారు, ఆ కారణం చేత మేము మీకు జరిమానా విధిస్తున్నాం అని చెప్పేసి అమెరికా తెలియజేస్తుంది. ఇది ఎలా ఉందో చూడండి ఒకసారి. మనం వీళ్ళ దగ్గర ఇంధనం కొంటుంటే మీరు వాళ్ళ దగ్గర ఇంధనం కొంటున్నాం కానీ మేము మీకు జరిమానా విధిస్తున్నాము అంటే వాళ్ళ దగ్గర తప్ప ఇంకెక్కడ కొనకూడదు అనమాట. అలా ఉంది ఆయన ట్రంప్ చెప్పేటువంటి మాటలు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయం ఏదైతే ఉందో అది రేపటి నుంచి అమల్లో ఉంటుందని చెప్పేసి అంటున్నారు. రేపు కాదు, ఎల్లుండి నుంచి అమల్లో ఉంటుందని చెప్పేసి అంటున్నారు, ఆగస్ట్ నుంచి. సో ఆగస్ట్ నుంచి మన భారతదేశం నుంచి అమెరికాకి ఏవైతే వస్తువులు ఎగుమతి చేయబడతాయో అలాంటి వస్తువులపైన 25% ట్యాక్సు ప్లస్ జరిమానా కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. మన భారతదేశ అంతరిక్ష పరిశోధన సంస్థ అయినటువంటి ఇస్రో వాళ్ళు మరొక ఘన విజయాన్ని సాధించారు. ఇస్రో మరియు నాసా వీళ్ళిద్దరూ సంయుక్తంగా చేపట్టినటువంటి నైసార్ ప్రయోగం ఏదైతే ఉందో దీన్ని GSLV F-16 వాహక నౌక ద్వారా నిర్దేశిత కక్షలోకి ఇతనిగా ప్రవేశపెట్టారు. ప్రయోగించినప్పటి నుంచి 19 నిమిషాల పాటు జర్నీ చేసి 748 కిలోమీటర్ల ఎత్తులో ఉన్నటువంటి కక్షలోకి ప్రవేశపెట్టారు. దీని యొక్క బరువు వచ్చి 2393 కేజీలు.
ఇది 90 రోజుల తర్వాత దాని యొక్క విధులైతే కనుక ప్రారంభిస్తుంది. అంటే దాని పని అనేటువంటి 90 రోజుల తర్వాత ప్రారంభిస్తుంది. దీన్ని ప్రయోగించడం గల ముఖ్య కారణం ఏమిటంటే వాతావరణ మార్పులను గుర్తించడం దీని యొక్క ముఖ్యమైనటువంటి పని. అంటే ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే వాతావరణ మార్పులకు సంబంధించిన ఫోటోలను చాలా క్లారిటీగా అయితే కనుక తీసి మనకి అందిస్తుంది. ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే కొండ చర్యలు ఇరిగిపడడం, సో ఇలాంటి వాటిని అది ముందుగానే గుర్తించి మనకి సమాచారం అయితే అందిస్తుంది. గతంలో మనం కొన్ని వీడియోలు చెప్పుకోవడం జరిగింది, కొన్ని దేశాల్లో సోషల్ మీడియా అకౌంట్స్ అనేటువంటిది బ్యాన్ చేస్తున్నారని చెప్పేసి చెప్పుకోవడం జరిగింది. కొన్ని దేశాల్లో టిక్టాక్ కావచ్చు, అలాగే కొన్ని దేశాల్లో యూట్యూబ్ కావచ్చు, ఇలాగ కొన్ని సోషల్ మీడియాలో అయితే అక్కడ బ్లాక్ చేశారు. అలాగే ఏజ్ రిస్ట్రిక్షన్స్ కూడా పెట్టారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అందులో భాగంగానే ఆస్ట్రేలియా 16 సంవత్సరములు అంతకన్నా తక్కువ వయసు కలిగినటువంటి ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎవరైతే ఉంటారో, పిల్లలు ఎవరైతే ఉంటారో, మైనర్లు ఎవరైతే ఉంటారో వారికి సోషల్ మీడియా అకౌంట్స్ యాక్సెస్ అనేటువంటిది పూర్తిగా బ్యాన్ చేయడం జరిగింది. యూట్యూబ్ అనేటువంటిది అసలు వాళ్ళు యూజ్ చేయడానికి కుదరదు. 16 సంవత్సరాల కన్నా తక్కువ వయసులో అంటూ వాళ్ళకి ఏజ్ రిస్ట్రిక్షన్స్ పెట్టేశారు అక్కడ. సో ఒక యూట్యూబేనా అంటే యూట్యూబేనే కాదు, వాళ్ళకి ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, స్నాప్చాటు, టిక్టాకు, అలాగే ఎక్స్ వీటన్నిటిలో కూడా వాళ్ళకి యాక్సెస్ అనేవి ఉండదు. వాళ్ళ అకౌంట్ క్రియేట్ చేసుకోవడానికి కూడా కుదరదు. ఏజ్ రిస్ట్రిక్షన్స్ అనేటువంటిది పెట్టారు. ఒకవేళ పొరపాటున కనుక వాళ్ళకి ఎవరైనా సరే ఏజ్ రిస్ట్రిక్షన్స్ లేకుండా వాళ్ళకి కనుక యాక్సెస్ కనుక ఇచ్చినట్లయితే వారికి విధించేటువంటి జరిమానాలు చాలా భారీగా ఉంటాయని చెప్పేసి వాళ్ళు అయితే కనుక తెలియజేశారు. సో ఇది ఎంతైనా సరే మంచి పరిణామం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే 16 సంవత్సరాల కన్నా తక్కువ వయసు పిల్లలు ఎవరైతే ఉంటారో అలాంటి వారు మంచి యుక్త వయసులో ఉంటారు. వాళ్ళు ఈ సోషల్ మీడియా పైన కనుక పడ్డారనుకోండి, బాగుపడే వాళ్ళకన్నా చెడిపోయే వాళ్ళు ఎక్కువ. రకరకాల మార్గాల్లో వెళ్తున్నారు. ప్రస్తుతానికి యువత కనుక మనం చూసుకున్నట్లయితే ఈ సెల్ ఫోన్ యుగంలోకి వెళ్ళిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లేదు. చదువు మాత్రం అంతంత మాత్రమే, కానీ ఈ మొబైల్ ఫోన్స్ వల్ల మిగతా వాటిపైన ఎక్కువ ఇంట్రెస్ట్ పెడుతున్నారు, కానీ చదువు పైన తగ్గిపోతుంది. సో ఇలాంటివి కనుక ఉన్నట్లయితే సోషల్ మీడియా వైపు వెళ్ళరు, చదువు పైన ధ్యాస ఉంటుంది, బాగా చదువుకుంటారు. ఈ వయసులో చదువుకుంటే ఎక్కువ వయసు తర్వాత మంచి ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. ఉద్యోగాలు వచ్చిన తర్వాత వాళ్ళు ఫోన్ ఎలాగైనా యూజ్ చేసుకొని, కానీ ఇప్పుడు ఈ వయసులో 16 సంవత్సరాలు అంతకన్నా తక్కువ వయసు ఉన్నప్పుడు పిల్లల్ని కనుక మనం దారిలో పెట్టుకోగలిగితే వాళ్ళ భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది, బ్రైట్గా ఉంటుందన్నమాట. సో ఆ కారణం చేతనే అక్కడ దేశం ఈ నిర్ణయం అయితే కనుక తీసుకుంది. చాలా మంచి నిర్ణయం అండి. ఇదే తరహాలో అన్ని దేశాలు కనుక పాటించినట్లయితే అన్ని దేశాలు కూడా బాగుపడడానికి అవకాశం ఉంటుంది. ఆ దేశాల్లో ఉన్నటువంటి యువత ముఖ్యంగా బాగుపడడానికి చాలా ఎక్కువగా అవకాశాలు అయితే కనుక ఉంటాయి. రష్యాలో భారీ భూకంపం చోటు చేసుకుంది. రిక్టర్ స్కేల్ పైన సుమారుగా 8.8గా నమోదైంది దాని యొక్క తీవ్రత. దాని కారణంగా రష్యా, జపాన్, అలాస్కా అలాగే అమెరికాలోని కొన్ని ప్రాంతాల్లో సునామీ కలకలం రేపింది. సో సునామీ అలలైతే కనుక చేరుకున్నాయి, కానీ భారీగా నష్టం అయితే ఏం జరగలేదు. కానీ వాటి యొక్క తాకిడి అయితే కనుక ఈ దేశాల్లో తగిలింది. సో రష్యాలో వచ్చింది దాని ప్రభావం, అలాగే జపాన్లో వచ్చింది, అమెరికాలో వచ్చింది. చూడండి, ఇన్ని దేశాలకు దాని యొక్క ప్రభావం వచ్చిందంటే దాని యొక్క తీవ్రత ఏ విధంగా ఉండిందో ఒకసారి మనం ఊహించుకోవచ్చు.
ధర్మస్థలి ప్రస్తుతానికి సోషల్ మీడియా అలాగే ఎక్కడ చూసినా సరే ఈ పేరు అయితే కనుక మారుమోగుతుంది. దానికి గల కారణం ఏమిటంటే ఈ ధర్మస్థలి దేవాలయం ఏదైతే ఉందో అక్కడ పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి గతంలో అతను చాలా మృతదేహాలను తీసుకెళ్లి ఒక దగ్గర పూడ్చినట్లు అది కూడా కొన్ని ప్లేసెస్ చెప్పాడు. అతను ఇన్ని ప్లేసుల్లో నేను పూడ్చానని చెప్పేసి చెప్పాడు. సో దాని డైరెక్ట్గా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ప్రస్తుతానికి ఒక సిట్ ఏర్పాటు చేసి ఆ తవ్వకాలు ఇతనికి జరిపారు. అయితే నిన్న జరిపిన తవ్వకాల్లో ఎలాంటి ఆధారాలుగా లభించలేదు. కానీ ఇవాళ మళ్ళీ తవ్వకాలు ఇతనికి జరిపారు. ఈ తవ్వకాల్లో ప్రస్తుతానికి 1-2 బాడీలు ఇతనికి లభించినట్లు గుర్తించినట్లుగా, అంటే బాడీలు ఉన్నట్లు తెలుపుతున్నారు. అయితే అవి మగవాళ్ళవా ఆడవాళ్ళవా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఎందుకంటే కొన్ని చోట్ల జాకెట్ లాంటివి లభించాయి, అలాగే కొన్ని చోట్ల ఈ ఏటీఎం కార్డులు ఇలాంటివి లభించాయి అన్నమాట. సో అవి ఇప్పటివైనా లేకపోతే అప్పుడు ఆయన ఎప్పుడో ఒక 20-30 సంవత్సరాల క్రితం అనమాట. సో అప్పుడువేనా ఏంటి అనేది ఇంకా దర్యాప్తులో ఏదైనా తేలడానికి అవకాశం ఉంది. ఇంకా తవ్వకాలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఈ నేత్రావతి ఒడ్డు ఏదైతే ఉందో, ఆ నది ఏదైతే ఉందో ఆ నేత్రావతి నది ఒడ్డున ఈ తవ్వకాలు అయితే నిర్వహిస్తున్నారు. అంటే ఆ గుడి పరిసర ప్రాంతాల్లోనే ఈ మృతదేహాలను అయితే పూడ్చిపెట్టడం జరిగింది. సో అప్పట్లో ఈయన బెదిరించి ఈయన ద్వారా మృతదేహాలను పూడ్చిపెట్టారు. అయితే ఆయన మనసు ఒప్పుకోలేదు. ఇప్పటికైనా ఇది మనం బయట చెప్పాలి అని చెప్పేసి ఇప్పటికైనా బయట చెప్పేశాడు. ఇన్ని రోజులు దాచి ఉంచుకున్నా ఆయన మనసు ఒప్పుకోలేదు. దీన్ని ఎలాగైనా నేను చెప్పాలి చెప్పాలి చెప్పాలని చెప్పేసి ఇన్ని రోజులు భయపడుతున్నా ఇప్పుడు ఎలాగైనా సరే అని చెప్పేసి తెగించి వెళ్ళి డైరెక్ట్గా కంప్లైంట్ ఇచ్చి వాళ్ళని తీసుకెళ్ళి ప్రస్తుతానికి అక్కడ తవ్వకాలు అయితే జరిపిస్తూ ఉన్నాడు. మరి చూడాలి అక్కడ ఆయన చెప్పిన దాని ప్రకారం ఎక్కువగా మృతదేహాలు లభిస్తాయా లేదంటే ఏమిటి అనే దాని గురించి భవిష్యత్తులో అంటే రానున్నటువంటి రోజుల్లోనే మనకి పూర్తి సమాచారం ఎదురుగా తెలియడానికి అవకాశం ఉంది. ఇదిలా ఉండగా నేటి వార్తల్లో మనం చెప్పుకుందాం అనుకున్నాం, కానీ సమయాభావం లేకపోవడం వల్ల మనం చెప్పుకోలేకపోయాం. పెహల్గాం దాడి, పెహల్గాం ఉగ్రదాడిలో మన వాళ్ళు సుమారు 25 మందికి పైగానే ప్రాణాలు అయితే కోల్పోయారు కదా, ఆ విషయం మనందరికీ తెలుసు. సో ఆ ఉగ్రదాడిలో ముఖ్య సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముగ్గురిని కూడా మన భారత సైన్యం అయితే కనుక మట్టుగలిపింది. మహాదేవ్, ఆపరేషన్ మహాదేవ్ పేరుతోటి వీళ్ళు జరిపినటువంటి దాడిలో ఆ ముగ్గురు కూడా హతమైనట్లు తెలియజేస్తున్నారు. వారికి సంబంధించిన ఫోటోలను కూడా రిలీజ్ చేయడం జరిగింది. అంతకుముందు చిత్రాలు అయితే గీస్తారు కదా, అంటే ఊహా చిత్రాలు గీయడం జరిగింది. అంటే స్థానికులు ఇచ్చినటువంటి ఆధారాల మేరకు అప్పుడు ఊహా చిత్రాలు గీయడం జరిగింది. సో నిన్న వాళ్ళని మట్టి పెట్టిన తర్వాత అవి సరిపోలే. అలాగే లోకల్గా ఉన్నటువంటి కొంతమందిని కూడా తీసుకెళ్ళి ఆ బాడీల్ని చూపించినప్పుడు వాళ్ళు కూడా గుర్తుపట్టారు, వీళ్ళనే మేము ఆ రోజు చూసింది అని చెప్పేసి. సో ఏదైనప్పటికీ ఆ ముగ్గురిని మట్టు పెట్టారు. ఇది మంచి వార్త అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే అమాయకులైనటువంటి టూరిస్టులని లక్ష్యంగా చేసుకొని వీళ్ళు ఆ రోజు మతం అడిగి అలాగే వాళ్ళు ఎవరు అనేది పూర్తి కనుక్కొని భార్యల ముందే భర్తల్ని చంపడం అనేటువంటిది, అలాగే పిల్లల ముందే తండ్రులను చంపడం అనేటువంటిది ఎంతో బాధాకరమైన విషయం అది. సో ఆ విధంగా చేసినటువంటి ఆ ముగ్గురిని కూడా మట్టు పెట్టారు. సో అది మంచి వార్త అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రాణాలు కోల్పోతే మంచి వార్త అంటే అని అనుకోకండి, వాళ్ళు చేసినటువంటి పనికి అది వాళ్ళకి పడినటువంటి శిక్ష అని చెప్పేసి మనం అనుకోవాలి.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ఎక్స్చేంజ్ ధర మాత్రం చాలా మంచి ధర అయితే కొనసాగుతుంది ఇవాళ ప్రస్తుతానికి. నిన్నటికి ఇవాళకే సుమారుగా ఒక దినార్ పైన 2 రూపాయలు అయితే పెరిగింది. ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 286 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా తగ్గింది. ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 29 దినార్ల 986 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం ఉండగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 32 దినార్ల 700 పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఇవాళ మీనా జాయ్సీ అనేటువంటి పాప 7వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. సో ఈ ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.